ప్రతిరోజు చెప్పాను కదా నరకం చూపిస్తానని అని జుట్టు పట్టుకొని ఈడ్చుకుని వెళ్ళిపోతాడు మౌనికని సంజయ్ అయితే. అది చూసి ఒక్కసారే కుప్పకూలిపోతాడు బాలు. ఏవండి అని మీనా బాలుని పట్టుకుంటుంది. చూసావా నా చెల్లెలి జీవితం ఎలా అయిపోయిందో, దాన్ని నేను కాపాడాలనుకున్నాను కానీ చేయి జారిపోయింది. నా కళ్ళెదురుగానే నా చెల్లెల్ని ఆ నీచుడు కొట్టుకుంటూ తీసుకువెళ్తూ ఉంటే ఏం చెయ్యలేని పరిస్థితిలో నేను ఉండిపోయాను అని ఏడుస్తూ ఉంటాడు బాలు. తర్వాత బాలు మీనా ఇంటికి వెళ్తారు. బాలు మీనా మౌనంగా ఉండడం చూసి సత్యం ఏం జరిగిందమ్మా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక మీనా అయితే గుడిలో మౌనిక కనిపించింది మావయ్య అని అంటూ ఉంటుంది మీనా. గుడిలో మౌనిక కనిపించిందా, ఏమందమ్మా అని బా సత్యం అడుగుతూ ఉంటాడు. ఏమందంటారేంటి మావయ్య, ఆ నీచుడు మౌనికని అని అంటూ చెప్పబోతూ ఉంటూ ఆగిపోతుంది. బాలు ఆపేస్తాడు. ఏంటి ఏదో చెప్పబోతున్నావు కదా అని అంటూ ఉంటే, చెప్పినా మీరు నమ్ముతారా, ఆ నీచుడు మౌనికని కొట్టి నాతో మాట్లాడుతుందని కొట్టి మరీ తీసుకువెళ్ళాడు, అది చెప్తే మీరు నమ్ముతారా అని బాలు అంటూ ఉంటే, రే నేనైతే నమ్మన్రా, నేనెందుకు నమ్ముతాను, మళ్ళీ మీరిద్దరు గుడికి వెళ్ళి ఏదో ప్లాన్ చేసుకొని వచ్చుంటారు, మూసుకొని లోపలికి వెళ్ళండి అని ప్రభావతి అయితే తిడుతూ ఉంటుంది. సత్యానికైతే అనుమానం వస్తుంది. తరువాత ఇక మౌనిక అయితే ఇంట్లోకి వచ్చి ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ ఉన్న మౌనికని చూసి నీలకంఠం, ఏంట్రా చంప మీదేమో ఈ కొట్టినట్టు గుర్తులు ఉన్నాయి, దెబ్బలు కొట్టినట్టు ఏం జరిగిందేంటి అని నీలకంఠం నవ్వుతూ అడుగుతూ ఉంటాడు. ఇది ఆ బాలుగాడితో మాట్లాడుతుంది డాడీ, అందుకనే వాడెదిరి దీన్ని రెండు తగిలిచ్చి తీసుకొచ్చాను అని సంజయ్ అంటూ ఉంటాడు. రే ఆ బాలుగాడి మీద దీన్ని కొట్టినంత మాత్రాన నా పగ తీరడం లేదురా, ఏదోటి గట్టిగానే ప్రయత్నించాలి. వాణ్ణి ఏం చేద్దాం, వాణ్ణి జైల్లో పెట్టిద్దాం, నరక యాతన జరిగేలా చేద్దాం. ఆడు నిన్ను కిడ్నాప్ చేశాడు కదా, దీంతోనే వాడికి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పించి వాణ్ణి ఉరికంబానికి ఎక్కిద్దాము అని నీలకంఠం అంటాడు. ఆ మాటలు విని మౌనిక షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక మౌనిక అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఎన్ని రోజులని ఇలా నేను నరకం అనుభవించను, నన్ను చూసి అన్నయ్య నరకం అనుభవిస్తున్నాడు, ఈ విషయం తెలిస్తే నాన్న తట్టుకోలేరు, అమ్మ తప్పు చేశానని ఏడుస్తుంది, నా వాళ్ళకి నా వల్ల ఎటువంటి ఇబ్బంది కలగకూడదు, ముఖ్యంగా బాలు అన్నయ్య వీళ్ళ చేసే కుట్రలో బలవకూడదు, అందుకని అందుకని నేనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, అది కూడా శాశ్వతంగా, ఎవరికి అందని ఎత్తులో.
ఆత్మహత్య చేసుకుంటాను అని మౌనిక అయితే నిర్ణయం తీసుకుంటుంది. బాలు అయితే నిద్రపోతూ ఉంటాడు. అలా నిద్రపోతూ ఉన్న బాలుకి కలలో మౌనిక ప్రాణాపాయ స్థితిలో ఉన్నట్టు, తను పాయిజన్ తాగి ఆత్మహత్య చేసుకున్నట్టు కల అయితే వచ్చేస్తుంది. దాంతో ఒక్కసారి మౌనిక అని గట్టిగా అరిచి, మౌనిక అక్కడ ప్రాణాపాయ స్థితిలో ఉంది మీనా, నేను వెళ్తున్నాను, ఎవరు ఆపినా నేను ఆగను అని మీనాతో చెప్తాడు. బాలు అయితే అది విన్న ప్రభావతి, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు అని అంటూ ఉంటుంది. లేదు, నేను వెళ్ళే తీరుతాను, ఖచ్చితంగా వెళ్ళే తీరుతాను, నా చెల్లెల్ని నేను కాపాడుకుంటాను అని బాలు అయితే వెళ్తాడు. అక్కడ బాలు ఏం గొడవ పెట్టుకుంటాడా అని ప్రభావతి మీనా బాలు వెనకాలే బయలుదేరుతాడు. ఇక బాలు ఇంటికి వచ్చేసరికి అప్పుడే ఇక మౌనిక పాయిజన్ తాగేసి ఉంటుంది, స్పృహ కోల్పోయి ఉంటుంది. అది చూసిన సంజయ్ నీలకంఠం షాక్ అయిపోతూ ఉంటారు. ఇదేంట్రా ఇంత పని చేసింది, ఇప్పుడు ఎలా రా అని అంటూ నీలకంఠం చాలా భయపడిపోతూ ఉంటాడు. ఇంతలో బాలు అయితే తలుపులు కొడుతూ ఉంటాడు. అమ్మా మౌనిక, తలుపు తీయమ్మా మౌనిక అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. డాడ్, వీడొచ్చేశాడు, ఇప్పుడు మౌ తన చెల్లెలి పరిస్థితిలో ఉందంటే వాడు మనల్ని బ్రతకనివ్వడు అని సంజయ్ వణికిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక తలుపులు ఎంతసేపటికి తీయకపోయేసరికి పరిగెత్తుకుంటూ బాలు అయితే ఆ తలుపుని బద్దలు కొట్టి లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళేసరికి పాయిజన్ తాగి కొన ఊపిరితో కొట్టుకుంటూ ఉంటుంది మౌనిక. అమ్మ మౌనిక, ఎంత పని చేసావమ్మా, ఎందుకమ్మా ఇంత పని చేసావు? ఈ అన్నయ్య దగ్గరికి వస్తే నీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదమ్మా. రేయ్, నా చెల్లెలికి ఏదైనా జరగాలి, మిమ్మల్ని చంపేస్తాన్రా అని మౌనికని ఎత్తుకొని హాస్పిటల్కి అయితే తీసుకొస్తాడు బాలు. ఇక మౌనికని హాస్పిటల్కి తీసుకొచ్చాక ప్రభావతి కూడా అక్కడికి వస్తుంది. ప్రభావతి మౌనిక పాయిజన్ తాగిందని తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటుంది. విన్నావు కదా, చూసావు కదా, ఇప్పటికైనా అర్థం చేసుకో నువ్వెంత తప్పు చేశావో. ఈరోజు నా చెల్లెలు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం నువ్వు కూడా. నా చెల్లెలికి ఏదైనా జరిగితే ఎవ్వరిని కూడా నేను వదిలిపెట్టను అని అంటూ బాలు అయితే తన చెల్లెలు బ్రతకాలని తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. తరువాత మౌనికకి స్పృహ అయితే వస్తుంది. అప్పుడే మౌనిక స్పృహ రావడంతో ప్రభావతి మౌనిక దగ్గరికి వెళ్తుంది. ఏంటమ్మా మౌనిక, ఏంటిదంతా? కోటీశ్వరాలింటికి కోడలు అయ్యావని ఎంతో ఆనందపడ్డాను, కానీ ఏంటమ్మా ఇది? ఎందుకమ్మా ఇలా చేస్తున్నావు నువ్వు? ఎందుకు పాయిజన్ తాగావు? ఆత్మహత్య చేసుకునే అంత బాధ నీకేం కలిగిందమ్మా అని ప్రభావతి ఏడుస్తూ అంటూ ఉంటుంది. అప్పుడే మౌనిక, మోసపోయామమ్మా, మోసపోయాము.
బాలు అన్నయ్య ఆ నీచుడు గురించి చెప్పిందంతా కూడా నిజమే. మన కుటుంబం మీద పగ తీర్చుకోవాలని సంజయ్ నన్ను పెళ్లి చేసుకొని నానా హింసలు పెడుతున్నాడు. ఇప్పుడు మన కుటుంబంలో అందరి ప్రాణాల్ని తీయాలని చూస్తున్నాడు. అందుకనే వాడు వంక నేనే కదా ఉంది, నన్ను చూసి మీరు వాడి మీద జాలి చూపిస్తారు, కోపం తెచ్చుకోరు. వాడు ఏం చేసినా మీరు ఏమీ చెయ్యలేరు. అందుకనే అమ్మా, అందుకనే ఈ నిర్ణయం తీసుకున్నాము అని అంటూ కళ్ళు మూస్తుంది. మళ్ళీ స్పృహ కోల్పోతుంది మౌనిక. ఇక ప్రభావతి బయటికి వస్తుంది. బాలు చెయ్యి పట్టుకొని, నన్ను క్షమించురా బాలు, చాలా పెద్ద తప్పు చేశానురా. కోటీశ్వరాలింటికి కోడలయ్యి నా కూతురు మహారాణిలా బ్రతుకుతుందనుకున్నాను, కానీ ఇలా చావు బతుకుల మధ్య ఉంటుందని నేను అస్సలు కూడా అనుకోలేదు. నన్ను క్షమించురా, నువ్వెన్ని చెప్పినా కూడా నీ మాట మేము వినిపించుకోలేదు అని ప్రభావతి బాలుని క్షమాపణ అడిగి నా కూతుర్ని బ్రతికించరా బాలు అంటూ గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటుంది ప్రభావతి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.